రాజన్న ఆలయ విస్తరణ పనుల్లో వేగం పెంచాలని సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ కే ఎస్ శ్రీనివాసరాజ్ ఆదేశించారు. శ్రీ భీమేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు vemulawadaకు రాగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. శ్రీ భీమేశ్వర ఆలయంలో అర్చకులు సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ కెఎస్ శ్రీనివాసరాజుకు స్వస్తితో స్వాగతం పలికారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయనకు అర్చకులు స్వామివారి ప్రసాదాన్ని అందజేసి ఆశీర్వచనం అందించారు. అనంతరం రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనులను C M principal secretary K S Srinivasaraj, incharge collector Garima అగర్వాల్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పనులకు సంబంధించిన ఫోటోలు పరిశీలించారు. పనులపై పలు సూచనలు చేశారు. అలాగే vemulawada తిప్పాపూర్ బస్టాండ్ నుంచి ఆలయం దాకా భక్తులను ఉచితంగా తరలించే ఆర్టీసీ బస్సులను C M principal secretary K S Srinivasaraj, incharge collector Garima అగర్వాల్తో కలిసి ప్రారంభించారు. రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనులను ఒకే ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలని C M principal secretary K S Srinivasaraj ఆదేశించారు. రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనులపై జిల్లా సమీకృత కార్యాలయం సముదాయంలో ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి are and B ఆలయ అధికారులు, ఆర్కిటెక్ట్ మూర్తి, కాంట్రాక్టర్తో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రధాన ఆలయ విస్తరణ, ఇతర ప్రతి అభివృద్ధి పనికి సంబంధించిన ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలని సూచించారు. పనుల్లో వేగం పెంచాలని, అవసరమైన పనివారి సంఖ్య మరింత పెంచాలని ఆదేశించారు. పనుల పురోగతిలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని సమన్వయంతో పరిష్కరించాలని తెలిపారు. బాధ్యతతో, నాణ్యతతో పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక నూతన గోశాల నిర్మాణం, ఇతర అంశాలపై చర్చించారు. ఇప్పుడున్న గోశాలలో ఎన్ని గోడలు ఉన్నాయని ఆరా తీశారు. వాటి సంరక్షణ తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనులు, బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ, గుడి చెరువు అండ్ బండు పార్క్ పనులపై సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాస్ రాజ్కు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేసి వివరించారు. ఈ సమావేశంలో R and B C E Rajeshwar, S E Ramulu, E E Narasimhachari, ఆలయ ఈఈ రాజేష్, జిల్లా వ్యవసాయం అధికారి అఫ్జల్ బేగం, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విపదేన వదీశానమస్య జగతా సువా బాహవో బాహవో బాహసో ఇషో వృధేయం భవతి పశవో రుద్ర్యా ఏషక్యే.
స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యావత్.